మంచిగా కాలక్షేపం చేస్తున్నాం తాతగారు మిగతా వాళ్ళందరితో మనం. అయితే న్యూస్ మీద కూడా మనం చేద్దాం. మీరు నన్నేం చేయలేరట. ఈ వెంకటేష్ నాయుడు మన అనుష్కలాగా మీరు నన్నేం చేయలేరా అంటున్నాడు. క్రాసింగ్ కోసం ఆపారు ఇక్కడ మిర్యాలగూడ. ఇది కొద్దిగా కొద్దిగా ఓపిక పట్టండి, సౌండ్ పోయిన తర్వాత మాట్లాడతారు. అది
ఆ రైలు గుంటూరు, మిర్యాలగూడ.
మనం అంతకుముందు వెంకటేష్ నాయుడు గురించి మాట్లాడుకున్నాం. వెంకటేష్ నాయుడు ఫోన్లే ఎలా చేస్తారు, ఐఫోన్ కదా, దాన్ని ఎట్లా లాక్ చేస్తారంటే ఒకటి ఫోరెన్సిక్ వాళ్ళు అయినా చేయాలి, లేదంటే అతనైనా చేయాలంటే. ఈ ఫోరెన్సిక్ వాళ్ళు సీజ్ చేసిన ఫోన్ని అతను ఎందుకు లీక్ చేస్తాడు? ఇప్పుడు వాళ్ళ ఆవిడ మనోడంతా చూసినట్టు రాసుకొచ్చాడు ఇందులో. ఈ ఉండండి, వెంకటేష్ నాయుడు తాలూకు వైఫ్ పోలీస్ కానిస్టేబుల్ వెంకటేష్ నాయుడు మాట్లాడుకుంటుంటే విని, ఎందుకు నువ్వేం దాచావు ఆ ఫోన్లో, ఏమున్నాయి రహస్యాలు అన్నాడు. మనోడు పక్కనే ఉండి విన్నట్టు చూసినట్టు రాసుకొచ్చాడు. ఇంతకీ ఫోన్లో ఏం సీక్రెట్స్ దాచిపెడతాడు ఒక భర్త భార్య దగ్గర అంటే, రామాయణంలో పిడకల వేట లాంటిది అనమాట ఇది. ఈ ఇతని ఫోన్ని లాక్ చేసి ఇప్పుడు అన్లాక్ చేస్తే ఏమొస్తాయి అంటే ప్రైవసీకి భంగం కలుగుతుంది అని అతను ఇంకో పిటిషన్ వేస్తాడు కూడా. ఎందుకంటే ఈ ఫోరెన్సిక్ వాళ్ళకి ఏం కావాలి, ఫోరెన్సిక్ వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన డీటెయిల్స్ ఉన్నాయో లేవో చూస్తారు. మరి అతని ప్రైవసీ గురించి దాని మాట ఏంటి? అందుకని ఏంటంటే ఇప్పుడు ప్రతి ఫోన్లో కొన్ని రహస్యాలు ఉంటాయని రాంగోపాల్ చెప్తూ ఉంటాడు కదా. అందులో భాగంగా ఇప్పుడు పాపం వెంకటేష్ నాయుడు బాధ బాధగా నా ఫోన్ ఈ దీంట్లో ఫోన్లో ఉన్న రహస్యాలు భార్యకు తెలియడానికి సిట్ సిబ్బందే కారణమని వెంకటేష్ నాయుడు మీరు నన్ను ఏం చేయలేరంటూ పూనకం వచ్చినట్టు ఊగిపోయాడట. ఈ క్రమంలో మద్యం కుంభకోణం కేసులో బెయిల్పై బయట ఉన్న నిందితుడు మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి వెంకటేష్ కూర్చోబెట్టి, నేను చూసాడు, కూర్చోబెట్టి పరిస్థితులు అసలు ఏం బాగాలేవు బాగాలేవట, బెయిల్ వచ్చిన వాళ్ళు బాగానే తిరుగుతున్నారు, బాగాలేవు, జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పాడంట. అది అంటే వెంకటేష్ నాయుడు తాలూకు ఐఫోన్ ఇంతవరకు డీకోడ్ చేయలేదు, ఫోరెన్సిక్ ల్యాబ్లో అన్లాక్ చేయలేదు అని ఈ పరిణామంతో మనకు అర్థమవుతుంది కదా. మరి ఆ ఫోన్లో వీడియోలు ఎవరు లీక్ చేశాడు?
టిఫిన్ ఇడ్లీ వడ.
సోషల్ మీడియాలో ఎవడు పెట్టుకోడు కదా. అలా ఈ అన్లాక్ చేసిన తర్వాత ఏ వీడియోలు వస్తాయి? ఇవి కొద్దిగా ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేసే క్యూరియస్ క్యూరియస్ వీడియోలు అన్నమాట. అంతకు మించి ఈ కేసులో మామూలుగా ఏదో అరెస్టులు జరుగుతాయి ఆ రేంజ్ పరిణామాలకి ఇవేమి దారి తీయవు. కానీ ఆ వీడియోల్లో ఏమున్నాయి, అసలు ఆ వీడియోలను సాక్ష్యంగా తీసుకుంటారా లేదా, ఇవన్నీ రాబోయే రోజుల్లో చూద్దాం.